నునుపు అన్నట్టు దూరంకించి చూస్తే అన్నీ మంచిగానే అనిపిస్తాయి, అందరూ మంచిగానే ఉన్నారు అనిపిస్తుంటది. కానీ దగ్గరికి పోయి చూస్తేనే తెలుస్తుంది అసలు కథ ఏందో. ఇక ఇట్లా లీడర్లు కూడా ఏదో మీటింగ్లు పెట్టి దూరంకించి పబ్లిక్కు ముచ్చట్లు చెప్పిపోతే వాళ్ళ కష్టాలు అస్సలు తెలియవు. అందరి నడుమ కూర్చొని మాట్లాడితేనే ఎవరేంది సమజైతుంది. అందుకే ఇగో గీ నడుమ మన లీడర్లంతా ఇట్లనే చేస్తుర్రు చూడుర్రి.
ఎక్కడికి పోయినా ఏం చేసినా పబ్లిక్ నడమనే ఉండాలి అన్నట్టే చేస్తుండ్రు నిన్ని అల లీడర్ సాబులు. ఇట్లనే ఇగో సీఎం చంద్రబాబు సారు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలంలో ఉన్న కలుగట్ల అనే ఊరికి పోయిండు. రైతన్నలకు పాస్బుక్కులు పంచిపెట్టిండు. అయితే ఏదో ఇక ఇచ్చినాము ఇంటికి పోయినాము అన్నట్టు కాకుండా సారు అందరితోని మంచి చెడ్డ మాట్లాడిండు. పాస్బుక్కులు మంచిగా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నాడు. అన్నిటికీ మించి సీఎం సారుతోని ముచ్చట అంత అలక ఉండదని ఆఫీసర్లకు మళ్ళోసారి సమజయింది. ఏటికంటే ఇక చూడర్రే,
కలగొట్ల గ్రామ పంచాయతీలో తలసరి ఆదాయం 26,810 రూపాయలు.
26,000 రూపాయలు తలసరి ఆదాయం అన్నావు.
అవును సార్.
అది కరెక్ట్ అని చెప్పగలుగుతున్నావు? అది కరెక్ట్ కాదు.
డిస్ట్రిక్ట్ది కాన్స్టిట్యూషన్ తీసుకున్న తర్వాత విలేజ్ తీసుకున్నారు సార్.
కాదు, మా డిస్ట్రిక్ట్ ఎంత వచ్చింది? 1,80,000 జిల్లా వచ్చి కాన్స్టిట్యున్సీ ఎంత వచ్చింది? రొటీన్గా చేస్తే కుదరదు, నాకు కరెక్ట్గా ఉండాలి ఫిగర్స్ అన్నీ. ఏదో మొక్కుబడిగా చేసాడు కరెక్ట్ కాదు, అందుకే అడుగుతున్నా. నేను చదువుకొని వచ్చాను.
చూసిండ్రా, అన్ని చదువుకొని వచ్చినా ఏ లెక్క ఎంతున్నదో అన్ని తెలుసు నాకు, అట్లెట్లా తప్పులు చెప్తావు అన్నట్టు గరమైండు సారు. ఇక అది అట్లుంటే పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పాస్బుక్ల మీద బొమ్మలు వేసుకుని రా అన్నట్టు గట్టిగానే బాణాలు వేసిండు.
మీ భూమి మీద వేరే వాళ్ళ ఫోటో వేయడం ఏంటి? మీరిచ్చారా? మీ తాత ఇచ్చాడా? మీ ముత్తాత ఇచ్చాడా? ఎవరిది ఆ భూమి? వారసత్వంగా మీకు వచ్చిన భూమి. ఆ భూమి మీద ఆయన ఫోటో అంటే ఏమనుకున్నాను? నేను చెప్పాను, ఇది మంచి పద్ధతి కాదు. నేను ఇచ్చిన పట్టాదారు పాస్బుక్ చూస్తే రాజముద్రతో ఎవ్వరు కూడా ట్యాంపర్ చేయకుండా ఫుల్ ప్రూఫ్ గా మీకు ఇస్తా అన్నాను.
ఇదొకటే కాదు, భూముల కోసం పంచాదులు పెట్టుకోవద్దు, అన్నదమ్ముళ్ళు కొట్టుకోవద్దు అన్నట్టు ఓ ఇంటి పెద్ద లెక్క పబ్లిక్ అందరికీ చెప్పుకొచ్చిండు సారు.
చాలా మంది ఒక అర్ధ సెంటు కోసం అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, తల్లి కొడుకులు కొట్టుకుంటున్నారు. కొంచెం ఉదారంగా ఉండండి. ఇల్లు కట్టుకున్నాడు, ఇల్లు కట్టుకుంటే రేటు పెరిగింది. ఇప్పుడు నాకు ఆ ఇల్లు కావాలని అన్న తమ్ముడి మీద గొడవ పెట్టుకొని మా ఇంటి దగ్గరకు వచ్చి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చాడు, ఆత్మహత్య ప్రయత్నం చేసుకునే పరిస్థితికి వచ్చారు. కావాలని ఏదైనా కానీ పట్టుబడతాం, ఆ పట్టు వల్ల కూడా జీవితాలు నాశనం అవుతాయి.
గిట్ల పాస్బుక్కులు పంచిపెట్టనీకి పోయిన ముఖ్యమంత్రి తీరు తీరు ముచ్చట్లు చెప్పిండు. ఇక సర్కారోళ్ళ రాజముద్రతోని భూములకు పాస్బుక్కులు వచ్చుడుతోని రైతన్నలు కూడా మస్తు దిల్కుషాయిండ్రు. తిప్పి తిప్పి చూసుకుంటా మస్తు సంబరపడ్డరు.